ఈసారి ఒలింపిక్స్లో మనకు 6 పతకాలే వచ్చాయి. మరో 6గురు ఒత్తిడిని జయించలేక 6వ స్థానంలో ఆగిపోయారు. ఈ విషయం ఇలా ఉంటే, రాజారావు ప్రతిరోజు ఉదయం గ్రౌండ్కి వాకింగ్కి వెళ్తాడు. ప్రతిసారి గ్రౌండ్లో కూర్చుండి బాధపడతాడు. బోసిపోయి నిరుపయోగంగా పడి ఉన్న బాస్కెట్బాల్ కోర్టును చూసి, రన్నింగ్ ట్రాక్ను చూసి ఎంతో వేదన పడతాడు. మన దేశ యువత సెల్ ఫోన్కి బానిసలవుతున్నారు, తాగుడికి మత్తు పదార్థాలకి బానిసలవుతున్నారు. గ్రౌండ్కి వచ్చి ఆటలు ప్రాక్టీస్ చేసేవారు, వ్యాయామం చేసేవారు కరువయ్యారు. ఇలాగైతే ఒలింపిక్స్ లాంటి అంతర్జాతీయ ప్రమాణాలున్న ఆటల్లో పతకాలు ఎలా వస్తాయి? ఆ స్థాయి ఒత్తిడిని తట్టుకుని నిలిచే సామర్థ్యం ఎలా వస్తుంది? ముందు మన దేశంలో తల్లిదండ్రులలో పూర్తి స్థాయిలో మార్పు వస్తే గాని ఉక్రెయిన్, కెన్యా లాంటి దేశాలు సాధించినన్ని పతకాలు కూడా మన దేశం సాధించడం సాధ్యం కాదు అని ఎంతో మనోవేదనతో ఇంటికి వచ్చాడు. అక్కడ ఇంటి పక్కన మైదానంలో అతని కొడుకు గోపి పక్కింటి సోమేశ్వరం కొడుకు రాజుతో కలిసి షటిల్ బ్యాడ్మింటన్ ఆడడం చూశాడు రాజారావు. ఒరే గోపి, ఏం చేస్తున్నావు అడిగాడు రాజారావు. నాన్న, వచ్చే వారం స్కూల్ లెవెల్ షటిల్ కాంపిటీషన్స్ ఉన్నాయి. రాజు నేను ప్రాక్టీస్ చేస్తున్నాం, అందుకే అన్నాడు గోపి ఎంతో ఉత్సాహంగా. అలా అయితే ఎల్లుండి నీకు ఎగ్జామ్ ఉంది, చదివావా అడిగాడు రాజారావు. తర్వాత చదువుతానా అన్నా అన్నాడు గోపి. ఆ నిర్లక్ష్యపు సమాధానానికి చిర్రెత్తుకొచ్చిన రాజారావు, రాస్కెల్, నీకు చదవంటే ఇంత ఈజీగా ఉందా? ఆటలు కూడు పెడతాయా గుడ్డ పెడతాయా? ఆటలాడిన వారంతా వెలగబెడుతున్నారు గాని నువ్విక ఆటలు మాని వచ్చి బుద్ధిగా చదువుకుని మంచి మార్కులతో పాసవు, లేదంటే అడుక్కు తింటావు వేధవా అంటూ గోపిని గదమాయించాడు రాజారావు. ఇలా ఆలోచించే మనం పతకాలు రాలేదని బాధపడటం సమంజసమేనా? ఒక్కసారి మన గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి.